హాయ్ అండి అందరికీ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఇదిగండి చక్కగా నేను వినాయక చవితి పూజను ఎంత బాగా చేసుకోవడం జరిగిందనండి. అదే అరిటాకులతోటి డెకరేషన్ అని చెప్పాను కదండి, అది ఎంత బాగా కుదిరిందో. చక్కగా ఈ విధంగా అరిటాకులతోటి డెకరేషన్ చేసుకోవడం కానీ, అలాగే ఎంతో ఇదిగా ప్రసాదాలన్నీ తయారు చేసుకోవడం. అది ఇలాగ అరిటాకులు తెచ్చుకుని ముందు రోజు రాత్రే సగం కొద్ది కొద్దిగా అన్నీ చేసేసుకోవడం జరగడం వలన ఉదయాన్నే పసుపు గణపతిని చేసుకోవడం, అలాగే స్వామికి కుడుములు, అలాగే బియ్య పరమాణం అని పెడతామండి. అది పెడితే మహానైవేద్యంగా భావిస్తామని చెప్తాను కదండి. అలాగా మహానైవేద్యంగా బియ్య పరమాణం, అలాగే రైసు, మామిడికాయ పప్పు, క్యారెట్ కూర, అదేవిధంగా మామిడికాయ ఆవకాయ, ఇవన్నీ కూడా తయారు చేసుకోవడం కానీ అన్నీ కూడా అయ్యి ఇంచుమించుగా 10:30కి మొదలు పెట్టుకోవడం అయ్యిందండి. 11 గంటలకి చవితి 11 తిథి 11 నుంచి ప్రారంభమవుతుందని చెప్పి అప్పుడు మొదలు పెట్టుకుని ఈ విధంగా పూజ అంతా కూడా చక్కగా చేసుకోవడం అయ్యిందండి. ముందు రోజు సగం తయారు చేసేసుకుని తర్వాత రోజు ఇదిగోండి ఉదయాన్నే మా మేడు వచ్చేలోపు ఇవన్నీ ముందు హాలు చీపురు పెట్టి తుడిచేసుకున్నానండి. అందువలన తను తర్వాత మాపు పెట్టింది. ఈ విధంగా అన్నీ సర్దుకున్నాక తను మాపు పెట్టేయడం వలన చక్కగా పని చకచకా చకచకా జరిగిపోయినాయండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఇలాగా తోరణాల్లా కూడా అరిటాకులు కట్టుకునేసరికి భలే ఉందండి. అదేవిధంగా బయట కూడా చక్కగా గుమ్మంలో కలువల ముగ్గులు వేసుకుని ఒక ప్లేట్లో కలువల డిజైన్ తోటి జల్లెడలా వస్తుంది కదండి, దాంతో వేసి ఒక్కొక్క ఆకు పెట్టి దాంట్లో పళ్ళెం పెట్టాను. అసలు ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. చక్కగా ఈ విధంగా అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని పూజ అంతా కూడా మా బాబు చేశాడండి. నేను పూజ చేయించాను కానీ చేయడం మటుకు మగవాళ్ళే చేస్తారు కాబట్టి మా బాబు చేశాడు. ఇదిగోండి అసలు అరిటాకులు ఉన్నాయండి, ఎంత ఫ్రెష్గా ఉండి డెకరేషన్ అది ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా నిత్యం మనం దీపారాధన కూడా ఈ మందిరంలో చేసుకుని తర్వాత పక్కనే వినాయకుడిని ప్రతిష్ఠించుకుని చేసుకోవడం జరిగిందండి. మట్టి వినాయకుడు పెట్టుకుని చేసుకోవడం జరిగింది. అది కూడా ఆ మట్టి వినాయక విగ్రహం మా లక్ష్మీ చెల్లి వాసవి క్లబ్ ద్వారా విగ్రహ పంపిణీ చేయడంతో మమ్మల్ని విగ్రహాలు పంపిణీ చేయడానికి అడిగేసరికి సరేనని చెప్పి అమౌంట్ ఇవ్వడం జరిగిందని చెప్పి వాళ్ళు పంపిస్తారు కదా అని చెప్పి నేను వేరే విగ్రహం ఏది కొనలేదండి. అలాగ వాళ్ళు ఇచ్చిన మట్టి విగ్రహంతో ఇలాగ పూజించుకోవడం జరిగింది. అసలు ఇదిగోండి ముందు రోజు అన్నీ నైట్కి అన్నీ తెచ్చుకుని ఈ విధంగా ఉన్నాయండి. తర్వాత రోజు రాత్రికి కొంచెం ఇలాగా గ్రీన్ గ్రాస్ లాంటి మ్యాట్ని ఒకటి తెప్పించాను అమెజాన్ నుంచి. అలాగే బ్యాక్ డ్రాప్ని విఘ్నేశ్వర బ్యాక్ డ్రాప్ ఎంత బాగుందోనండి. ఆ విఘ్నేశ్వర బ్యాక్ డ్రాప్ కూడా అమెజాన్ నుంచి తెప్పించడం జరిగింది. చక్కగా గ్రీన్ కలర్ తోటి అన్నీ గ్రీన్ కలర్తో ఉండాలని చెప్పి అందుకే అరిటాకులు డెకరేషన్ అనుకున్నానండి. అసలు ఆ అరిటాకులు దొరకడం కూడా మొదట నేను అది పూజా సామాన్లన్నీ కొనడానికి వెళ్ళినప్పుడు పత్రి అవన్నీ తెచ్చుకోవడం జరిగింది. అక్కడ అరిటాకులు లేవని చెప్పి అయ్యో ఎలాగా అరిటాకులతోటి డెకరేషన్ చేద్దాం అనుకున్నాను కదా ఎలాగా అనుకున్నానండి. సరేనని చెప్పి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి మా అపార్ట్మెంట్లో రాధగారని ఉంటారండి, ఆవిడ వాళ్ళ అమ్మాయి అరిటాకుల మీద డెకరేషన్ చేస్తుంటే అయ్యో ఎక్కడ దొరికినాయి అమ్మ నీకు ఈ అరిటాకులు అంటే, ఆంటీ ఇలాగా జువ్వలపాలెం రోడ్లో లెన్స్ కార్ట్ దగ్గర ఉన్నాయంటీ అని అనేసరికి వెంటనే మా బాబుని తీసుకుని వెళ్ళి ఇలాగ అరిటాకులు తెచ్చుకోవడం జరిగిందండి. ఆ అరిటాకులు కూడా నేను ఒక 100 ఆకులు అనుకున్నాను. తర్వాత అమ్మో అన్ని ఆకులతో చేయడం కష్టమైపోతుందని చెప్పి ఒక 50 ఆకులు తెద్దామని చెప్పి 50 ఆకులు తీసుకున్నానండి. ఒక పెద్ద అతను అమ్ముతున్నాడు. ఆకు 2 రూపాయలు చొప్పున 100 రూపాయలకి ఈ డెకరేషన్ అంత బాగా వచ్చిందండి. అదే ఎప్పుడైనా సరే మనం ఈవెంట్స్ వాళ్ళని వచ్చి ఈ విధంగా చేసినా కూడా ఒక 5,000 అడుగుతారేమో, అంత బాగా వచ్చింది ఈ అలంకరణ అంతా కూడానండి. చక్కగా అలంకరణ కుదరడం కానీ, అలాగే ప్రసాదాలు కుడుములని చెప్పాను కదండి, ఆ కుడుములు కూడా మనం ఈ విధంగా పచ్చిశనగపప్పు నానబెట్టేసుకుని ఆ పచ్చిశనగపప్పు వేసి బాగా ఎసరులో వేసి మరిగించి తగినంత ఉప్పు వేసి నూక పోసేసుకుంటే మనం ఆ కుడుముల్ని ఆవిరి మీద ఉడకబెట్టుకుంటే ఎంత బాగా వస్తాయోనండి కుడుములు. మీరే చూడండి చక్కగా ఈ విధంగా కుడుములు, అలాగే బియ్య పరమాణం అని పెడతాం కదండి, ఆ పరమాణం పెట్టడం, మహానైవేద్యంగా కూరలు అన్నీ తయారు చేసి అన్నీ కూడా చక్కగా కుదరడం కానీ ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి తర్వాత పసుపు గణపతి అని చెప్పి పసుపు గణేష్ని కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఆ పసుపు గణపతి ఇలా చేస్తూ టీవీ ఆన్ చేసేసరికి విఘ్నేశ్వరుడు చూడండి మన ఇంట్లోకి వస్తున్నట్టుగా, మా ఇంట్లో కొలువై ఉన్నట్టుగా అనిపించిందండి.
योद्धुकामं महावीर्यं वन्देऽहं गणनायकम्। गजवक्त्रं सुरश्रेष्ठं कर्णचामरभूषितं पाशाङ्कुशधरं देवं वन्देऽहं गणनायकम्। यक्षकिन्नरगन्धर्व सिद्धविद्याधरैः सदा यक्षकिन्नरगन्धर्व सिद्धविद्याधरैः सदा स्तूयमानं महाबाहुं वन्देऽहं गणनायकम्। अम्बिकाहृदयानन्दं मातृभिः परिवेष्टितं भक्तप्रियं मनोन्मत्तं वन्देऽहं गणनायकम्। सर्वविघ्नं सुरश्रेष्ठं कर्णचामरभूषितं पाशाङ्कुशधरं देवं वन्देऽहं गणनायकम्। यक्षकिन्नरगन्धर्व सिद्धविद्याधरैः सदा स्तूयमानं महाबाहुं वन्देऽहं गणनायकम्। अम्बिकाहृदयानन्दं मातृभिः परिवेष्टितं भक्तप्रियं मनोन्मत्तं वन्देऽहं गणनायकम्। सर्वविघ्नकरं देवं सर्वविघ्नविवर्जितं सर्वसिद्धिप्रदातारं वन्देऽहं गणनायकम्।
చెప్పు, హ్యాపీ వినాయక చవితి అందరికీ అని చెప్పు.
ఈ విధంగా మనం పసుపు గణపతిని చేసుకుని చక్కగా పూజించుకోవడం జరిగిందండి.
అది హ్యాపీ వినాయక చవితి
అలా పూజ చేసుకుని తలుపులు వేసాము, లోపలికి వచ్చామండి.
మళ్ళీ చెప్పు.
తలుపు కొట్టి లోపలికి వస్తాం కదండి, అలా వచ్చాక మళ్ళీ తలుపులు వేసి లోపల ఉన్నామండి. ఈ లోపు బెల్ మోగేసరికి ఎవరు వచ్చారా అని చూస్తే మా అపార్ట్మెంట్లో బాబు వాళ్ళిద్దరూ వచ్చి చక్కగా బొజ్జి గణపయ్య వచ్చాడని చెప్పి ఎంత ఆనందపడ్డానోనండి.
హ్యాపీ వినాయక చవితి.
ఆ స్వామికి పెట్టిన ప్రసాదాలు ఆ బొజ్జ గణపయ్య తింటుంటే ఆ గణపతే వచ్చి తిన్నాడని భావించానండి. చక్కగా ఎంత ఆనందపడ్డానో. ఈ విధంగా పసుపు గణపతిని మనం మొదట పూజించి తర్వాత మనం మనం ప్రతిష్ఠించిన గణపతిని, మట్టి గణపతిని పూజించడం జరుగుతుందండి. ఈ విధంగా చక్కగా పూజించుకోవడం, అలాగే కథ చదువుకుని అక్షింతలు వేసుకోవడం, అసలు అన్నీ కూడా ఎంత బాగా జరిగినాయోనండి. అరిటాకులు అయితే దొరికినాయండి, ఎంత మంచివి దొరికినాయో. చక్కగా పూజ అంతా కూడా బాగా జరిగి ఇలా చెప్పాను కదండి. పూజ చేసుకుని కాసేపటికి గణపయ్యలాగా ఆ బొజ్జ గణపయ్య వచ్చేసరికి ఎంత ఆనందపడ్డాను. అదేవిధంగా ఆ బాబుకి చక్కగా ఆ స్వామికి పెట్టిన నైవేద్యంగా కుడుములు పెడితే చక్కగా తిని ఎంత నవ్వుతూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పేసరికి ఎంత ఆనందం వేసిందోనండి. ఈ విధంగా పూజ చేసుకోవడం కానీ అలాగే పూజ అంతా కూడా చక్కగా జరిగిందండి. చూడండి, ఆ బొజ్జ గణపయ్య అని బొజ్జ గణపయ్య వచ్చినట్టుగా అనిపించి చక్కగా ఆనందపడడం జరిగిందండి. ఎందుకంటే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పమంటే చక్కగా చెప్పాడండి. వాడితో ఆ బొజ్జ గణపయ్యతో మాట్లాడి అన్నీ కూడా ఈ విధంగా పూజ చేసుకోవడం ఎంత బాగా జరిగిందో, మా బాబు పెళ్ళి కుదరడం, అలాగే అందుకని చెప్పి ఈ విఘ్నేశ్వర ఈ వినాయక చవితి పూజ చాలా చక్కగా చేసుకున్నాను అనిపించిందండి. ఎంతో ఆనందంగా. ఈ విధంగా మా మగవాళ్ళే చేస్తారు కదండి విఘ్నేశ్వర పూజ, అందుకని మా బాబు చేత చేయించాను. మా బాబు ఎప్పుడూ పూజ చేయడం అలవాటు లేని వలన కొంచెం తడబడుతూ చేసి మధ్య మధ్యలో నేను కోప్పడుతూ ఈ విధంగా పూజ అంతా ముగించుకుని ఇలాగా పసుపు గణపతి పూజ చేసుకుని తర్వాత మనం పెట్టిన మట్టి గణపతికి పూజించి అష్టోత్తర శతనామావళి చేసుకుని స్వామి అందరినీ చల్లగా కాపాడు స్వామి, అందులో నేను ఉండాలి స్వామి అని ఆ స్వామికి మొక్కుకున్నానండి. నా ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఏ ఆటంకాలు జరగకుండా చక్కగా జరగాలి తండ్రి అని మొక్కుకోవడం జరిగిందండి. ఈ విధంగా మా బాబు పూజ కూడా చేసుకుని ఎంతో ఇదిగా జరిగేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. మనం ఏదైనా సరే దైవకార్యం సంకల్పించుకుంటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అనిపిస్తుందండి. మొదట నేను ఎలా డెకరేషన్ చెయ్యాలా అనుకుని అరిటాకులతో చేద్దాము అని చెప్పి అనుకున్నానండి. మొదట అవి దొరకబోయేసరికి ఎంతో నిరుత్సాహపడ్డాను. తర్వాత అరిటాకులు తెచ్చుకుని అన్నీ ప్రిపేర్ చేసుకుని ఈ విధంగా జరిగేసరికి ఎంత ఆనందం అనిపించిందో చూడండి. చక్కగా అన్నీ కూడా ఎంత బాగా కుదిరినాయోనండి ప్రసాదాలు కానీ. అలాగే ఇలా డెకరేషన్ చేసుకోవడం కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ రీచ్ అవుతాయండి. అందరికీ మరొక్కసారి ఆ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు చల్లగా చూడు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని ఆ స్వామికి మొక్కుకోవడం జరిగిందండి. ఎప్పుడైనా సరే గణేష పూజ చేసుకుంటే సకల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని, అన్ని శుభాలే జరుగుతాయని పెద్దలు చెప్పే మాట అండి. పెళ్ళి కుదరగానే కూడా చక్కగా విఘ్నేశ్వర పూజతోటి పెళ్లి పనులన్నీ మొదలు పెట్టుకుంటాము. అలాగే ఏ పనైనా సరే మొదట విఘ్నేశ్వరుని పూజించుకునే మనం పూజ కానీ పనులు కానీ మొదలు పెట్టుకుంటామండి. అంత చక్కగా జరిగే ఈ పూజ మీరు కూడా చూస్తారని.